జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఈరోజు అనేక కార్యక్రమంలో భాగంగా టిఫిన్ బైఠక్ కార్యక్రమం. టిఫిన్ బైఠక్ అంటే మన ఇంట్లో నుండి టిఫిన్స్ తెచ్చుకొని ఒకరికొకరు పంచుకొని ఆత్మీయంగా పార్టీ గురించి మాట్లాడుతూ జరుగుతున్న విషయాలు, రాబోయే ఎలక్షన్లో పార్టీ ఏ విధంగా డైరెక్షన్స్ ఇచ్చింది, మనం ఏ విధంగా పనిచేయాలా, అనేక రకాలైన విషయాలు మాట్లాడుకుంటూ టిఫిన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టిఫిన్ కార్యక్రమం 34వ డివిజన్, 44వ డివిజన్, 46, 47, 49, 5 డివిజన్ల నాయకులు, కార్యకర్తలు అందరం కూర్చొని టిఫిన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంతకుముందు గతం చెప్పినట్లు భారతీయ జనతా పార్టీ అనేక మంది జీవితాలు, వారి జీవితాలు సర్వస్వం త్యాగం చేసి, ప్రాణత్యాగం చేసి ఒక సిద్ధాంతం కోసం సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని Shyam Prasad Mukherjee, Deen Dayal Upadhyay, Atal Bihari Vajpayee, Advani అటువంటి మహామహులు ఒక సంకల్పంతో ఈ భారతీయ జనతా పార్టీ 1986 ఏప్రిల్న స్థాపించబడింది. ఈరోజు ఆ పెద్దల ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి ఒక్కసారి నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఏదైతే 10 సంవత్సరాలలో మనం అనేక సంక్షేమ పథకాలు చూసినాం. కరోనాలో వ్యాక్సిన్ కానీ, జన్ధన్ యోజన కానీ, ఆవాస్ యోజన కానీ, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా విషయం కానీ, ముద్రా లోన్లు, స్ట్రీట్ వెండర్ లోన్లు, ఉజ్వల్ యోజన, హర్ ఘర్ జల్, ఈ విధంగా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు చేరే విధంగా, అదేవిధంగా సంస్కరణలు కనీవినీ ఎరుగని రీతిలో 370 ఆర్టికల్ రద్దు కానీ, రామాలయ నిర్మాణం కానీ, చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్, CAA NRC implementation, minority మహిళలకు ట్రిపుల్ తలాక్ రద్దు, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు కూడా, సంక్షేమ సంస్కరణలు కూడా చూసాం. మూడోసారి నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఇంకా అనేక రకాలైన సంస్కరణలు చూడబోతా ఉన్నాం. అఖండ్ భారత్ కానీ, పాపులేషన్ కంట్రోల్ కానీ, ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ప్రజలకు, ముఖ్యంగా పేదలకు, బడుగు బలహీన వర్గాల గురించి పనిచేస్తున్న పార్టీ. అందరం కూడా మరొకసారి మూడవసారి నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి ఒక సైనికులుగా మనం పనిచేసి ఇక్కడ ఇందూరు గడ్డ పైన కానీ, ఆ తర్వాత తెలంగాణలో అత్యధిక స్థానాలు, ఆ తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన, ఫిర్ ఏక్ బార్ నరేంద్ర మోడీ గారి సరి పరిపాలన. इस बार 400 पार, इस बार और एक बार, और एक बार, और एक बार, और एक बार। జై శ్రీరామ్.